జొమాటోలు ఉంటాయి కదా, అట్లాంటి దాంట్లో పదిహేడు వేలు జీతం తీసుకున్నాడు.
అవును. హ్మ్.
అదంట వీళ్ళు నేర్పిన స్కిల్. అది వీళ్ళు స్కిల్ నేర్పడం ఎందుకు, ఓపెన్ గాడు పిలుస్తున్నాడు.
హ్మ్. అది వాడు ఎంత కష్టపడితే అంత వస్తది డబ్బులు.
అసలు పిలుస్తున్నాడు అక్కడ రమ్మనమని.
అదే అంటున్నాను. హ్మ్.
మీకు ప్రతి సూపర్ బజార్ దగ్గర, ఇక్కడే విజయవాడ గుంటూరులో సూపర్ బజార్లు లేకపోతే పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర చూడండి, బోర్డులు పెట్టుంటాయి, మా దగ్గర పనిచేయడానికి మనుషులు కావాలని.
అవును. హ్మ్. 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 ఎందుకు మా ఇంటి పక్కనే ఉంది బ్లింకిట్ పెద్ద కంపెనీ.
బంగారు కోట్ల దగ్గర కూడా ఉంటాయి.
బ్లింకిట్ మా ఇంటి ఎనకాలే. ఎప్పుడు పెద్ద బోర్డు ఉంటదక్కడ.
దాంట్లో వీళ్ళు ఇప్పించారట.
హ్మ్. అదే. హ్మ్.
అంటే ఎలాంటి పరిస్థితుల్లో మనం నడుపుతున్నాం, ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నాం.
వా
ఇది ఇది చదివినోడు అసలు చూడరా ఎంత సామాన్యుడికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించారు.
హ్మ్.
ఇందులో సామాన్యుడు ఏందండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం మానేసి వచ్చి చేస్తున్నాడు, ఏది ఉద్యోగం లేకపోతే ఈ స్విగ్గీలోను జొమాటోలు వీళ్ళు ఇప్పించేది ఏంది?
హ్మ్. అదే గదా! అవును. అవును. జొమాటోలు. హ్మ్.
ఇప్పుడు
వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కష్టపడితే నెలకి యాభై వేలు కూడా వస్తది. వాళ్ళు నిద్ర మానుకొని చేసుకుంటే.
మనం ఏంటంటే ఒక దైవాంశ సంభూత ఆలోచనలు, మనకి నచ్చినోడు దైవాంశ సంభూతుడు, ప్రపంచాన్ని తిమ్మిని బమ్మిని చేసేసి అర్జెంటుగా అమరావతిని సింగపూర్ చేస్తాడు, లేకపోతే కనుక ఏది వెను దాని పేరేంటది న్యూయార్క్ చేసేస్తాడు అనేటువంటి ఒక నమ్మకంలో మన ప్రజలు, మనలాంటి రక్తం పంచుకు పుట్టినటువంటి ప్రజలు, మన రక్తమే వాళ్ళకు కూడా ఉంది, వాళ్ళు మనుషులే అన్న మానవత్వాన్ని పక్కకి తప్పించేశాం.
హ్మ్. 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 అవును.
ఎంతసేపటికి అబద్ధపు ప్రచారాలతో తప్పుడు ఊహాలోకంలో బ్రతికేటటువంటి విధంగా నేర్పుతున్నాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.